ఈరోజు మా ఇంట్లో అయితే సండే స్పెషల్ అయితే నేనైతే gongura చికెన్ curry అనేది చేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత చేశాను కాబట్టి చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సేమ్ video లో చేస్తున్నట్టు చేయండి. 1 కేజీ చికెన్కి 6 కట్టలు gongura అనేది తీసేసుకొని మంచిగా కడిగేసుకున్నాను. కడిగేసేసుకొని ఇంకా కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని gongura అనేది వేసుకొని అది బాగా మగ్గినాక ఆ స్పూన్తోనే నేనైతే మంచిగా దాన్ని రుబ్బేసుకున్నాను. తర్వాత అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకో కడాయి తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఇక మసాలా దినుసులు వేసేసుకోవాలి. ఇలాచీ, లవంగా, సాజీరా, దాల్చిన చెక్క, 3 బిర్యానీ ఆకులు వేసుకొని ఇవి కొంచెం వేగినాక ఇంకా 4 నుంచి 5 పచ్చిమిర్చిలు, అలాగే 3 ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇది అనేది మంచి ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక 2 పెద్ద టమాటాలు ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. టమాటాలు కూడా మగ్గినాక దాంట్లో సరిపడేంత ఉప్పు, పసుపు అనేది వేసుకొని కలిపేసుకున్నాక ఇంకా అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా అప్పుడే దంచి వేసుకుంటే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా కేజీ chekan అయితే వేసుకున్నాను. ఈ chekan gongura చికెన్కి మనము పీసెస్ అనేది చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా దీంట్లో అయితే నేనైతే చికెన్ మసాలా, గరం మసాలా అనేది కొద్దిగా వేసేసుకున్నాక ఇంకో దీంట్లో కారం పొడి అనేది కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెము పుల్లగా ఉంటుంది కాబట్టి. కారం కూడా వేసుకున్నాను అనుకోని పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కాబట్టి నేను 1.5 స్పూన్ అయితే కారం పొడి అని వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో దంచి పెట్టుకున్న కారం కాబట్టి కొద్ది కారంగానే ఉంటుంది కాబట్టి నేను 1.5 స్పూన్ అనేది వేసుకుంటున్నాను. అదే మీరు కొన్నదైతే మీ కారంని బట్టి మీ టేస్ట్ని బట్టి వేసేసుకోండి. మూత కప్పి ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఆల్రెడీ దీంట్లో వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ యాడ్ చేసుకున్న అవసరం లేదనమాట. ఒకవేళ ఆ వాటర్ రాకుంటే కొద్దిగంత వాటర్ వేసుకొని chekan అనేది బాగా ఉడకనివ్వాలి. అలా ఉడికిపోయినాక ఇంకా మనం gongura పక్కన పెట్టేసుకున్నాం కదా, అది ఉడికింది. అది అనేది gongura మొత్తం వేసుకొని చికెన్కి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలన్నమాట. నా video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా gongura చికెన్ curry ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం.